Good afternoon, sir. My name is Mayuri. I am studying second inter MPC. Sir, government కాలేజ్కి నిరుపేద విద్యార్థులు, ప్రైవేట్ కాలేజ్ చదువుకొని అవసరం లేని విద్యార్థులు మాత్రమే వస్తున్నారు సార్. గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునే విద్యార్థుల్ని చిన్న చూపుగా చూస్తారు సార్. గవర్నమెంట్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు ఈక్వల్గా ఉండాలంటే మీరు ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తారు సార్?
గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలా మంచి పాయింట్ చెప్పింది చెల్లి, very very important point. Okay, ఇప్పుడు నేను చెప్పబోయి చెప్తే ఇంక అందరు పారిపోతారేమో. ప్రధానంగా ఏంటంటే అమ్మా, ప్రైవేట్ రంగంలో జూనియర్ కాలేజీలు అన్నీ కూడా ఇంప్రొవైజ్ అయిపోయినాయి. కరికులం కానివ్వండి, ఎగ్జామినేషన్ మెథడ్ కానివ్వండి, పిల్లల్ని ఇమీడియట్గా బైఫర్కేట్ చేస్తారు, టెస్ట్ పెట్టేస్తారు. ఎవరు బాగా చేస్తున్నారు, ఎవరు కొంత మధ్యలో ఉన్నారు, ఎవరు ఇబ్బంది పడుతున్నారు బైఫర్కేట్ చేస్తారు, సెపరేట్ సెక్షన్స్ పెడతారు. సబ్జెక్ట్ వారీగా, అంటే ఏ సబ్జెక్ట్లో వెనుకబడ్డారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ పెట్టేసి సప్లిమెంటేషన్ కూడా చేస్తారు. దాంతోపాటు గైడ్స్, మోడల్ టెస్ట్, నేను ఇంకోటి ఏదంటారు క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏమంటారు,
Question banks.
Question bank కూడా అన్నీ ఆటోమేటిక్గా అందజేస్తారు. సో ప్రిపేర్ అయ్యేదానికి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకునేదానికి అవకాశం కల్పిస్తారు. ఆ సిస్టమ్ మొత్తం తీసుకురాబోతున్నాం. End to end I want that, including the IT system, technology system కూడా ఎట్లా చేద్దాం అనుకుంటున్నాం అంటే, డైరెక్ట్గా మీ తల్లిదండ్రుల వాట్సాప్కి లింక్ చేస్తాం.
Thank you sir.
మీరు పొరపాటున స్కూల్కి రాకపోతే ఆటోమేటిక్గా మెసేజ్ మీ తల్లిదండ్రులకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఒక్క సబ్జెక్ట్, అందరు నవ్వుతున్నారు. అదేవిధంగా అమ్మా, ఒక సబ్జెక్ట్లో మీరు సరిగా పర్ఫామ్ చేయకపోతే ఉపాధ్యాయులు కూడా ఇమ్మీడియట్ తెలుసుకునేదానికి, because వాళ్ళు కూడా తెలియాలి, ఓహో ప్రత్యేకంగా ఈ ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నారు, ఈ ఫండమెంటల్స్ వీక్గా ఉన్నారు, దానికి సప్లిమెంటేషన్. దానికి ఏం చేస్తున్నాం అంటే ఐఐటి మద్రాస్ ఇట్లా అనేక సంస్థలతో కూడా ఒప్పందం కుదిరించుకుని వర్చువల్ ట్యూషన్స్ ఎట్లా చేయాలి. సో పోస్ట్ ఆల్రెడీ 1.5 hour పెంచాం ఈ టైంలో, ఎందుకంటే సంకల్ప్ ప్రోగ్రామ్ కింద 1.5 hour పెంచాం. అంతేకాకుండా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదంటే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు చూసి, ఎందుకంటే మీకు కూడా భద్రత ఉంటుంది కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే, అక్కడ కెమెరాతో మంచి ప్రొఫెసర్ గారు బేసిక్ ఆ ఫండమెంటల్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నారో అది సబ్స్టిట్యూట్ చేసేదానికి ఒక మెకానిజం ఏర్పాటు చేస్తాం. అన్ఫార్చునేట్లీ అన్నీ ఈ 3 నెలల్లో నేను చేయలేకపోతున్నా, కొన్ని ప్రారంభించాం, కానీ నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది సెట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
Thank you sir.
Thank you very much. Mike Basha.
Good afternoon sir.
Good afternoon.
నా పేరు ఎం రాజేష్, నేను సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను సార్. మాలాంటి స్టూడెంట్స్ అంటే మేమే 1-2 రోజులు గేమ్స్ ఆడితేనే అలసిపోతున్నాం. అలాంటిది మీరు యువగళంలో నియర్లీ 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు కదా సార్. అలా చేయడానికి మీ యొక్క ఫిట్నెస్ సీక్రెట్ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సార్.
నేనంత ఫిట్ కాదురా స్వామి. మా ఇంట్లో నేను నవ్వుతా అంటాం, ముగ్గురు తినరు ఇద్దరిని తిన్నీరని.
సార్ సార్ మీ గ్రేట్
నాకు నన్ను దేవాంశని తిన్నీరు ఇంట్లో ఎవరు, ఇది తినద్దు అది తినద్దు అని చెప్తారు లేండి. మా ఇద్దరికి ఫుడ్ అంటే బాగా ఇష్టం. నే ఫిట్నెస్ నడిచేదానికి ఫిట్నెస్ కన్నా సంకల్పం అవసరం తమ్ముడు. That is what నేను ముందర చెప్పాను. మీరు చూస్తే ఎప్పుడు గెలవని నియోజకవర్గం తీసుకున్నా, పోరాడా. అదేవిధంగా అందరూ వద్దనే శాఖను తీసుకున్నా, ఎందుకంటే మార్పు ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడ. మీరందరూ కూడా ఆలోచించాల్సింది అది. నాకు ఇదే కావాలి, లేదంటే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టి నాకు ఇదే కావాలి అదే చేయాలంటే దేవుడు కూడా అన్ని కోరికలు తీర్చలేడు. సో మనం కూడా టఫ్, ఎస్ ఇది కష్టం మనకు తెలుసు, కానీ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలనుకున్నప్పుడు road less travelled we should travel. అప్పుడే ఆ మార్పు అనేది మనలో వస్తుంది, సమాజంలో వస్తుంది. సో నేను గతంలో తెలుగులో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డేవాడిని, ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం. కానీ ఈరోజు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇబ్బంది పడతాను నేను, ఎందుకంటే పాదయాత్రలో కానీ నేను అందరితో తెలుగులో మాట్లాడి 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 ఇప్పుడు నా ఆలోచన విధానం కూడా తెలుగే, తెలుగులో ఆలోచిస్తే ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, ఉల్టా ప్రాబ్లం వచ్చింది నాకు. సో ఇట్లా ఒక నిర్ణయం తీసుకుని జీవితంలో ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా శక్తి మనకు వస్తుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారు, తద్వారా మనం ముందెళ్ళగలం.
సార్ మీ గ్రేట్ అచీవ్మెంట్కి మీ యొక్క మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం సార్. మీరు ఇచ్చే ఈ రిప్లై మాలాంటి మరో లక్షల మంది స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా ఉంటుంది సార్.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్స్పిరేషన్, ఒక్కొక్కరికి ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఉంటారు. నాకు ప్రధానంగా ముగ్గురు నా జీవితంలో. మొదటి వ్యక్తి లీ క్వాన్ you. Lee Kuan Yew అనే వ్యక్తి సింగపూర్ ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. సింగపూర్ ఒక మత్స్యకార గ్రామం, మత్స్యకారులు ఉన్న గ్రామం అనలే, దేశం చిన్న గ్రామంలో. అలాంటిది ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఆ వ్యక్తి. రెండో వ్యక్తి నేను ఆదర్శంగా తీసుకుని పనిచేసింది వాజ్పేయి గారిని. ఎందుకంటే వాజ్పేయి గారిలో ఉన్న గొప్ప గుణం అందరినీ కలుపుకొని తీసుకెళ్తారు, అందరి దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు. అదేవిధంగా వాజ్పేయి గారు ఎప్పుడు ఎవరన్నా మంచి ఐడియాలు ఇస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడేవారు.
మూడో వ్యక్తి మా ఇంట్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇది చెప్తున్నా అంటే డిసిప్లిన్కి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు. పొరపాటున లంచ్లో ఒక 50 గ్రాములు ఎక్కువ అన్నం తింటే టీ కట్టు మధ్యాహ్నం.
My God.
ఆయన టీ తాగరు, అంత డిసిప్లిన్గా ఉన్నారు. అందుకే 75 సంవత్సరాల్లో కూడా మా అందరికన్నా స్పీడ్గా పరిగెడతాడు ఆయన. మీరందరూ చూసారు, వరదలు వచ్చినప్పుడు ఎంత పరిగెత్తాడు ఆయన. కుర్రోళ్ళలాగా జేసీబీ ఎక్కేస్తాడు, అన్ని ఎక్కేస్తాడు, వెళ్ళిపోతాడు ఆయన. మేము ఆయన వెనకాల పరిగెత్తాలి. ఆయన వచ్చేవారు, మీరు కంప్లైంట్ చేస్తే మాకు తిట్లు పడేది తిరిగి. అట్లా నాకేంటంటే ముగ్గురు నేను ఆదర్శంగా తీసుకుని నా జీవితం ప్రయాణం కూడా ముగ్గురిని చూసి నేను ప్రయాణించాను. మీరందరూ కూడా మీరు కూడా ఎత్తుక్కోవాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో రాజకీయాలు అతీతంగా ఎవరు సమాజానికి మంచిది, దేశానికి మంచిది చూసుకుని మీరు ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి. Thank you.
Thank you sir.
Thank you so much sir.
Thank you.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి మంత్రి గారు, గౌరవనీయులైన లోకేష్ అన్న గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషకరంగా ఉంది సార్. మేము మీరు చెప్పినట్టే 100% మార్క్స్ని తెచ్చుకుంటాం సార్. మేమే కాదు, మా కాలేజ్ అందరం మేము మీకు చెప్తున్నాం sir, you'll see our college in 100% definitely. మీరు ఇక్కడికి వచ్చి ఇన్ని పథకాలు ఇవన్నీ ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇక్కడికి రావడం మేము గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం sir. Thank you.
చెల్లి, మీరు మార్క్స్ తీసుకురండి, పర్ఫామ్ వెల్. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీకు ఏం కావాలో మీకే కాగితం ఇస్తాం, మీరే డిజైన్ చేయండి, నేను కట్టించే బాధ్యత నాది. బట్ performance ఉండాలి.
Definitely definitely sir.
Okay, thank you.
Thank you sir.
ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని మన గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారి యొక్క అమృత హస్తాల మీదుగా ప్రారంభిద్దాం. అందరూ జాయిన్ అవ్వండి. Now I request all the toppers to welcome on the dais for a photo.
Inter విద్యార్థులకు డొక్కా సీతమ్మ ఉచిత భోజన పథకాన్ని ప్రారంభించిన అనంతరం లోకేష్ విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆసక్తికరమైన సమాధానం చెప్పారు. ఏపీలో ఉద్యోగాలు లేక విదేశాలకు వెళ్లిపోతున్నారని, దీనిపై ప్రభుత్వ చర్యలేంటని ఓ విద్యార్థి అడగగా అనేక పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకొస్తున్నామని లోకేష్ సమాధానం ఇచ్చారు. ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు ఇక్కడే ఉద్యోగం దొరికేలా చర్యలు తీసుకుంటామని మంత్రి వెల్లడించారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. కళాశాలకు ప్రహరీ లేకపోవడంతో అనేక ఇబ్బందులు వస్తున్నాయని మరొకరు చెప్పగా, వచ్చే విద్యా సంవత్సరం నాటికి ప్రహరీ, రంగులు, చిన్న చిన్న మరమ్మతులు అన్నీ చేపడతామన్నారు. కళాశాలల ముందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఓ విద్యార్థిని కోరగా వెంటనే మంత్రి స్పందించి అధికారులను ఆదేశించారు. కార్యక్రమం ముగిసి మంత్రి వెళ్లిన కొన్ని గంటల్లోనే సీసీ కెమెరాలను అధికారులు ఏర్పాటు చేశారు.